పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం మీర్జంపేట సమ్మక్క సారలమ్మ జాతర మారుతీర్థం సందర్భంగా మీర్జంపేట పోచంపల్లి గ్రామస్తులు అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జాతర ఆవరణలో మారుతీర్థం సందర్భంగా వనభోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ చైర్మన్ ఉయ్యాల అశోక్ గౌడ్, అభివృద్ధి కమిటీ చైర్మన్ ఉయ్యాల సుమన్ గౌడ్, మాజీ సర్పంచ్లు పుప్పాల నాగార్జునరావు, సిరికొండ కొమురయ్య, ఎంపీటీసీ గూడపు జనార్దన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ పోచల సదానందం, జాతర కమిటీ సభ్యులు, అభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్టి జాతర సందర్భంగా గత నెల రోజుల నుండి మా జాతర కమిటీకి సహకరించిన ప్రజా ప్రతినిధులు, గ్రామ ప్రజలు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్, విద్యుత్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ వారికి, ఎంఆర్ఓ జాహిద్ పాషా గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే గ్రామ పంచాయతీ సిబ్బందికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మా గ్రామంలోని యువతకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.